Hi viewers, Aishwarya ఈమె నటి లక్ష్మి గారి యొక్క కూతురు. బట్ సొసైటీలో చాలామంది వీళ్ళిద్దరు అసలు పడదు, విడిపోయి ఉన్నారని అనుకుంటా ఉంటారు. ఇప్పుడు తమిళంలో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈమె Aishwarya చెప్పిన కొన్ని నిజాలు నాకు ఎలా అనిపించాయంటే, నువ్వు తలుపు తీసే వరకు దురదృష్టం కొడుతూనే ఉండిద్ది, అదే అదృష్టం ఒక్కసారి కొట్టిద్ది. బట్ ఈ విషయంలో అదృష్టం మూడు సార్లు వచ్చింది. బట్ పాపం Ladies ఉండే ప్రాబ్లమ్స్, డేట్ అవి ఈమెను అనుకోకుండా వెనకలాగి ఇంకో సందర్భాలలో ఎథిక్స్ అంటూ రూల్స్ అంటూ వీళ్ళ అమ్మమ్మ చేసింది. ముందుగా ఈమె లక్ష్మి గారితో కూతురే కదా, లక్ష్మి గారి కూతురు Aishwarya కదా, సో అలా ఉన్న మూమెంట్లో మన లక్ష్మి గారు కన్నడం, తమిళం, మలయాళం, తెలుగు అన్నింటిలో యాక్ట్ చేస్తుంది కాబట్టి హోస కావ్య అని చెప్పేసి సినిమా కన్నడలో నిర్మిద్దామని చెప్పేసి అనుకున్నారు. అప్పుడు ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఇలా ఆడిషన్స్ జరుగుతున్న మూమెంట్లో నా డైలాగులు ఇవన్నీ ఓ రోజులు తరబడి అదే జరుగుతుండేసరికి ఈమెకు అన్ని బట్టి బట్టేసి ఈమె చెప్పేసి, అప్పుడు ఎవరు ఎందుకు నువ్వే ఎందుకు కాకూడదు హీరోయిన్ అని చెప్పేసి హీరోయిన్గా పెట్టి ఆమె సినిమా తీసిందట. ఎవరు? లక్ష్మి గారు, వాళ్ళ కూతురు ఐశ్వర్యని పెట్టి. అప్పుడు ఈమె Aishwarya వచ్చి సినిమా తీసిన అయిపోయినాక నేను అమెరికా వెళ్ళిపోతాను అనుకుందట పెళ్లి చేసుకుని. బట్ ఆ సినిమా తర్వాత ఈమె మల్టిపుల్ ఆఫర్స్ వస్తుంది. అలా వస్తున్న మూమెంట్లో దళపతి సినిమాలో శోభన క్యారెక్టర్కి మన రత్నం గారు ఈమెను అడిగి ఉన్నారట. అన్ఫార్చునేట్లీ పాపం అప్పుడు డేట్ Periods ఇబ్బంది పడిపోతూ ఆడిషన్ కావచ్చు, రిమైనింగ్ మరో వాటికి వాటికి రాలేని పరిస్థితిలో చెప్తే ఇంకా ఆయన శోభన తీసుకున్నారు, అయిపోయారు. చూడండి మరలా రోజా సినిమా ఉందా, అందులో మధుబాల క్యారెక్టర్ ఉందా, మధుబాల క్యారెక్టర్కి ఐశ్వర్యని అనుకున్నారట. అప్పటికి ఈమె Aishwarya మామగారు మరికొన్ని సినిమాలు నటిస్తూనే ఉంది. ఈ రోజా సినిమాకి సంబంధించి ఈమెను అడిగి ఉండేటప్పటికి అప్పుడు వీళ్ళ అమ్మమ్మట, మా అమ్మాయి ఆల్రెడీ వేరే సినిమాకి అడ్వాన్స్ తీసేసుకుంది, డేట్స్ కూడా ఇచ్చేసింది, ఇప్పుడు కాదని ఇప్పుడు రోజా సినిమా మణిరత్నం కదని చెప్పేసి ఓకే చెప్తే పరువు పోయింది అండ్ ఎథిక్స్ వైలేషన్ అన్నట్టు చెప్పేసి ఈ Aishwarya చేత చెప్పించేసినట్టు, లేదు నాకు కుదరదని చెప్పేసి. అలా రోజా సినిమాలో మధుబాల క్యారెక్టర్ కూడా మిస్ అయింది. రోజా సినిమాలో మధుబాల క్యారెక్టర్ ఏంటండి అసలు టర్నింగ్ పాయింట్ కదా, అసలు అద్భుతమైన స్టేజ్లో ఉండేది ఈ అమ్మాయి Aishwarya అయితే. ఓకేనా? ఒకరోజు కోయంబత్తూరులో ఆ పాటలు బాగా నచ్చి కోయంబత్తూరులో వీళ్ళ నాయనమ్మ, అమ్మమ్మ, నాన్న, అత్త కూతురు ఈమె Aishwarya అంత కలిపి ఆ సినిమా చూశారట రోజా. ఆ సినిమా చూసి ఇంటికి వచ్చి ఎనిమిదవ అంతస్తులో వీళ్ళ ఫ్లోర్ అట, వాళ్ళ ఫ్లాటు, అక్కడికి వెళ్ళి వెళ్ళగానే చెప్పులు తీసి పట్టపట్ట కొట్టుకుంటున్నారు. ఏంటనంటే, నేను కొట్టలేనుగా అమ్మమ్మ, నువ్వే కదే చేసింది అంతా కూడా, ఆ రోజా సినిమాలో యాక్ట్ చేసే ఆ మధుబాల క్యారెక్టర్ నాది, నువ్వేమో వేరే సినిమా ఒప్పుకుంది అదే అని ఇదని చెప్పేసి అది వద్దని చెప్పావు, ఏంటోలే సర్లే అని చెప్పేసి నార్మల్. ఇప్పటికి పాపం వాళ్ళ అమ్మమ్మతో బాగానే ఉండదట, ఎవరినే మనదట, వాళ్ళ అమ్మతో కూడా బాగానే ఉండదట. అయితే ఈమె భర్తతో విడిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఆ మూమెంట్లో ఈమె స్టెప్ ఫాదర్ అంటే లక్ష్మి గారు వేరే అతను పెళ్లి చేసుకున్నారు. ఆయన లక్ష్మి అండ్ ఈమె ఉన్న ఫోటో రిలీజ్ చేస్తే ఒకరోజు అది చూసి Aishwarya భర్త ఆమె అనుకుని చాలామంది వార్తలు రాసుకుంటూ వెళ్ళిపోయారట. దాంతో చాలా హట్టింగ్ అనిపించేసి ఇటువంటి ఫోటోలు ఎప్పుడు పెట్టకూడదని చెప్పేసి అప్పటి నుంచి ఫోటోలు పెడతలేదట. ఇక ఇప్పటికి Aishwarya కూతురు అండ్ లక్ష్మి గారు బాగానే క్లోజ్గా ఫ్రెండ్లీగానే ఉంటూ ఉంటారు. ఇక ఈమెకు మూడో అవకాశం వచ్చేసి క్షత్రియపుత్రుడు, అందులో గౌతమి, కమల్ హాసన్, రేవతి క్యారెక్టర్లు. ఇందులో రేవతి క్యారెక్టర్ వచ్చేసి మీనా, గౌతమి క్యారెక్టర్ వచ్చేసి Aishwarya చేయాలట. చూడండి ఎంత దరిద్రం చూడండి పాపం. అప్పుడు కూడా డేట్స్ అట, that means periods ఆడవారికి సంబంధించిన. అలా పాప ఇబ్బంది ఉండి వెళ్ళలేదట. దాంతో గౌతమి తీసేసుకున్నారు. ఇంకా లైఫ్లో ఇటువంటివి ఎన్నో హర్డిల్స్ నేను ఫేస్ చేస్తున్నాను. బట్ రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదైనా చిన్న పోస్ట్ పెడితే లేదా చిన్న పిక్చర్ దొరికితే చాలు నానా రకాల వార్తలు ఇచ్చేస్తాను, అది కరెక్ట్ కాదు. ఎవరి లైఫ్లో కూడా మీరు తెలిసి తెలియకుండా వెళ్ళకండి, అన్నీ తెలిస్తే మీరు పోస్ట్ పెట్టండి, వీడియోలు పెట్టండి అని చెప్పేసి అంటూ ఇప్పుడున్నటువంటి యూట్యూబర్లకి ఓ రకంగా ఆమె ఇండైరెక్ట్ క్లాస్ బీకినట్టు. పద్ధతిగా ఉండండి రా బాబు, ఎవరి లైఫ్లో కష్టాలు వాళ్ళకుంటే మీరు అంతే తప్ప మీకు నచ్చింది మీకు తెలిసింది ఇష్టం రాసుకుంటూ పోవద్దని అన్నారు. తర్వాత ఈమెకు సంబంధించి ఒక సీనియర్ యాక్ట్రెస్ అండ్ ఒక సీరియల్ నిర్మాత నటించమని చెప్తే నటించిందట. రెండు నెలలైనా సరే డబ్బులు ఇవ్వట్లా. ఏంటి అని అంటే తీరా సెట్లు అందరి ముందు కోప్పడి తిట్టేసిందట. ఇంకా షూటింగ్ అయిన తర్వాత నీకు నమస్కారం నేను చేయనని చెప్పేసి వెళ్తుంటే, లేదు నువ్వు డబ్బులు అడిగి నేను తెప్పిస్తానంటే నీ డబ్బులు నీ దగ్గర పెట్టుకుని చెప్పేసి అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మకు ఫోన్ చేసి విషయం చెప్తే సెల్ఫ్ రెస్పెక్ట్ లేని చోట మనం ఉండొద్దు, అది మీ అమ్మకు ఫ్రెండ్ అని చెప్పేసి నువ్వు వెళ్ళి యాక్ట్ చేస్తూ అదే ఇట్లా హ్యాండ్ ఇచ్చింది, దాన్ని వదిలేయి, దాని మొఖాన్ని దాని డబ్బు కొట్టుకోమను అని వచ్చే చెప్తే వచ్చేసినారు. సో అలా నేను ఎథిక్స్ ఫాలో అవుతా, నేను ఎక్కడ కూడా నా క్యారెక్టర్ తగ్గించుకోను. ఇప్పుడు కూడా నేను చాలా సినిమాలు యాక్ట్ చేస్తున్నా, సీరియల్స్లు యాక్ట్ చేస్తున్నా, పార్టీ మీద వ్యాపారాలు చేసుకున్నా, నా కళ మీద నేను నిలబడి బతుకుతా అంతే. నేను ఎవరి మీద ఆధారపడను. మా అమ్మకి నాకు రిలేషన్స్ ఏవో బాగాలేవంటున్నాను, నేను బాగానే ఉన్నాం, మేమంతా బాగానే ఉన్నాం, నా కూతురు మా అమ్మ లక్ష్మి అంతా బాగానే ఉంటారు. సో ఫోటోలు విషయంలో నా ఫ్రెండ్ నా బెస్టీ హడావుడి చేస్తూ ఉంటారు, అవన్నీ అబద్ధాలు. ఇప్పటికి నా లైఫ్లో ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అంత క్లోజ్ ఎవరు లేరు. నా చిన్నప్పుడు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉన్నారే, వాళ్ళు నా క్లోజ్. బయట చాలామంది హే సెల్ఫీ హే బెస్టీ అని పెడుతున్న వాటిలో నేను నమ్మేవి చాలా చాలా తక్కువ, అలా ఉండరు. పేరుకే ఈ సోషల్ మీడియాలో హైప్ కోసం క్రియేట్ చేస్తా పెడతా ఉంటారు. రియల్ లైఫ్లో నిజమైన ఫ్రెండ్స్ అంటే చాలా అరుదుగా ఉంటారు. అది చిన్ననాటి వాళ్ళు నా విషయం అయితే చెప్పుకుంటూ వచ్చింది. అఫ్కోర్స్ పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటూనే ఉంటారు. సో ఈ వీడియో నేను ఎందుకు చెప్తానంటే, మీకు ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు ఏది బెస్ట్ అనేది డిసైడ్ అవ్వండి. అండ్ ఫైనల్లీ లక్ష్మి గారు ఈమె బాగానే ఉన్నారట. నేను కూడా వీళ్ళు విడివిడిగా ఉంటున్నారేమో అసలు వెళ్తే పడదాం అనుకుంటూ ఉన్నా, నాను మనం కూడా క్లియర్ అయిపోయాను. వాళ్ళు బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉంటారు, బట్ ఎవరి లైఫ్ వాళ్ళది. బట్ లక్ష్మి గారు ఆమె హస్బెండ్ అంటే ఈ ముందు హస్బెండ్ కూడా వేరే హస్బెండ్తో ఉంటూ ఉన్నారు. మేబీ దానివల్ల కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు, లేదంటే ఏ పెళ్ళైంది కాబట్టి ఎవరి లైఫ్ వాళ్ళదన్నట్టు ఉంటూ ఉండొచ్చు తప్ప వేరేదైతే కాదు.